శ్రీ kalpavruksha నారసింహస్వామినః దివ్య సన్నిధో దివ్యానుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం వ్యాగమోక్త ప్రకారేణ ఉత్సవకర్తూణాం శ్రీమాన్ శ్రీమతః. దీక్ష ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం పైకి లేచి నిలబడండి. nrusimha deeksha తీసుకునేటువంటి వాళ్ళు మాత్రమే.
కృషికానామధేయస్య లక్ష్మీ నరసింహనామధేయస్య.
లక్ష్మీ narasimha.
క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయ ప్రాప్త్యర్థం శ్రీ kalpavruksha narasimha స్వామినః దివ్యానుగ్రహాత్రింశత్ శ్రీ nrusimha మహామంత్ర అనుష్ఠాన పూర్వక శ్రీ nrusimha deeksha ఆచార్య ముఖేన ఆచార్య శ్రీహస్తేన చ కరిష్యామి. భగవద్బంధువులందరూ కూడా nrusimha deeksha తీసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఆశ్రిత భక్తవత్సలుడు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని కాంక్షిస్తూ మనం ఈ యొక్క 32 రోజుల కాలం పాటు అత్యంత భక్తి శ్రద్ధలతోటి చేసేటువంటి ఈ దీక్షలోని కొన్ని విషయాలు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అశ్వమేధాది శతక్రతు యాగములతో సమానం అనేటువంటి మాటని మనం పదే పదే వీడియోల్లో చెప్తున్నాం. అశ్వమేధ యాగం చేస్తే ఎంత గొప్ప ఫలితం వస్తుంది అని చెప్పి మనం అనేక శాస్త్రాలు పురాణాలు చెప్పి ఉన్నాయి. అలాంటిది ఒక nrusimha దీక్షాకాలం 32 రోజుల కాలం పాటు మనం ఈ యొక్క nrusimha మహామంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ nrusimha యాగంలో మనం పాల్గొంటే అంతటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చు అని చెప్పి మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. మనం ఆచరిస్తే అలాంటి ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతాం. ఆచరించడం అంటే మనం ఏదో మాల వేసుకున్నాం, బట్టలు వేసుకున్నాం, ఆ మాలకు సంబంధించినటువంటి జపాన్ని ఏదో ఒక విధిగా చేయాలి అనేటువంటిది ఉపయోగం లేనటువంటిది. ఖచ్చితంగా భగవంతుడిని మనం ఆశ్రయించి, భగవంతుడి యొక్క పాదాలని ఆశ్రయించి ఆయన యొక్క మహామంత్రాన్ని ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం అనేటువంటి నృసింహ మహామంత్రాన్ని మనం అత్యంత భక్తి శ్రద్ధలతోటి జపం చేస్తే ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని మనం చూడవచ్చు. అదేంటి స్వామి, జపం అంటే ఏంటి, ఒక కొద్దిసేపు చేయాలా, చాలాసేపు చేయాలా, ఎలా ఉంటుంది అని. ఉదయం స్నానం చేసిన వెంటనే ఖచ్చితంగా 108 సార్లు చేయాలి. సాయంత్రం స్నానం చేసిన వెంటనే 108 సార్లు చేయాలి. మధ్యలో ఏ కార్యం చేస్తున్నప్పటికీ కూడా మనం అనేటువంటిది ఈ మంత్రస్మరణ అనేటువంటిది లోపల జరుగుతూనే ఉంటుంది. మనం చెయ్యాలి అనేటువంటి తాపత్రయం ఉండాలి, కసి పట్టుదల ఉంటే. జీవితంలో గ్రహస్థితులన్నీ కూడా ఎలాంటి గ్రహ ప్రభావాలు ఉన్నప్పటికీ కూడా నృసింహ మహామంత్రం అనేటువంటిది మనం ఖచ్చితంగా అత్యంత భక్తి శ్రద్ధలతోటి పారాయణం చేస్తే, అనుష్ఠానం చేస్తే దాని యొక్క ఫలితం అచంచలమైన, అద్భుతమైనటువంటిది, అమోఘమైనటువంటిది. అలాగా మనం ఈ యొక్క 32 రోజుల కాలం పాటు చేసేటువంటి నృసింహ మహామంత్రాన్ని మన జన్మకు సరిపడేటువంటి నృసింహ భక్తితోటి ఆ యొక్క భక్తి అనేటువంటి సామ్రాజ్యంలోకి మనం వెళ్ళి అంతే అద్భుతంగా ఆయన పాదాలని ఆశ్రయించి మనం చేస్తే ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చండి. మన పని మనం ఈర్ష్య, ద్వేషాలు, కుళ్ళు, కుతంత్రాలు లోపల అన్ని పెట్టేసుకొని ఏదో ఒక చెయ్యాలి కాబట్టి చేస్తున్నాం, ఇలాంటివి ఉండడం వల్ల మరుసటి దానికి మనం ఏం ఉపయోగం లేదు. ఎందుకంటే ఒక ఫలితాన్ని మేము చూస్తేనే ఇంకొకరికి చెప్తాను. నేను ఏదైనా ప్రాక్టికల్గా నేను అనుభవిస్తే తప్ప ఇంకొకరితోటి ఏదాన్ని పంచుకోను. ఫస్ట్ నృసింహ స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేటువంటిది ఎలా ఉంటుందయ్యా అంటే, అహోబిల క్షేత్రంలో కొన్ని వందల సంవత్సరాల నుంచి సాక్షాత్తు భగవానే ఈ యొక్క నృసింహ దీక్షని ప్రారంభం చేసి nrusimha deeksha ఈ కాలం జరుగుతున్నప్పుడు భద్రాద్రి దివ్యక్షేత్రంలో ఇక్కడ మేము ఈ ప్రాంతంలో nrusimha deeksha అనేటువంటిది అహోబిల క్షేత్రం ఆ స్వామి యొక్క అనుగ్రహంతో ఇక్కడ ప్రారంభం చేసిన సమయంలో కొత్తగా దీక్ష వేసుకున్నప్పుడు సుమారు ఒక 65-70 రోజుల కాలం దీక్ష చేశారు చాలామంది. ఎందుకయ్యా అంటే 1 కోటి సార్లు నృసింహ మహామంత్రాన్ని పారాయణం చేయాలి, తదనంతరం 1,00,000 సార్లు నృసింహ మహామంత్రం అటువంటి హోమం చేయాలి అనేటువంటి సంకల్పంతో అంత అద్భుతంగా 70 రోజుల కాలం పాటు దీక్ష చేసి ఆ యాగాన్ని పూర్తి చేసుకున్నాం. అందులో ఉండేటువంటి అనేక మంది అద్భుతంగా సెట్ అయి ఉన్నారు చాలామంది, అంటే వాళ్ళ వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, వాళ్ళ కుటుంబం, సంతానం అనేక మంది. ఆ మరుసటి సంవత్సరం దీక్ష వేసుకోవడానికి అంటే దీక్ష అనేటువంటిది మేము కూడా చేస్తామనేటువంటి సంఖ్య మరింత పెరిగి ఆ దీక్షలో కొంతమంది ఆరోగ్యం ఇబ్బంది పడి లేక ఆర్థికంగా ఇబ్బంది ఉండేటువంటి వాళ్ళు భగవంతుడి పైన పరిపూర్ణమైన విశ్వాసంతో చేస్తే డాక్టర్ కూడా మిరాకిల్ అయ్యేటువంటి విధంగా ఆరోగ్యాన్ని మార్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మన సన్నిధిలోనే ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు కూడా ఆయన కూడా దీక్ష తీసుకుంటున్నారు. ఇప్పుడు ఆర్థిక స్థితి అయితే ఆటో తోలుకునేటువంటి వాడు ఈరోజు ఏకంగా 4-5 కార్లు, 6 కార్లు, 7-2 బస్సులు ఎన్నుకొని బ్రహ్మాండంగా ఉండేటువంటి స్థితి కేవలం 2017 టు 2024. ఇది నృసింహస్వామి యొక్క అనుగ్రహం. అంటే ఇది దీక్ష చేస్తే తెల్లారి కొంటామా అనేది అబద్ధం అండి. నువ్వు దీక్ష అనేటువంటిది పరిపూర్ణమైన విశ్వాసంతో ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అత్యంత విశేషంగా ప్రతి సంవత్సరం కూడా ఆయన్ని పట్టుకొని ఎలా అయితే ముందుకు వెళ్తున్నారో వాళ్ళ యొక్క జీవన ఉన్నతి అలా పెరుగుతూనే ఉంది ఇప్పటిదాకా. అది మనం భగవంతుడి పైన పెట్టుకునేటువంటి నమ్మకం. నమ్మకానికి కేర్ ఆఫ్ అడ్రస్సే నృసింహస్వామి. సత్యం అనేటువంటి దానికి కేర్ ఆఫ్ అడ్రస్సే ఆయన. సత్యం అనేటువంటిది ఆయన ఉన్నాడు, భగవంతుడు ఉన్నాడు, ఆయన రక్షిస్తాడు అని చెప్పినటువంటి ఏకైక అవతారం నృసింహ అవతారం. నృసింహస్వామి ఆ రోజు వచ్చి హిరణ్యకశిపుడి సంహారం చేయకపోయి ఉంటే ఈనాడు నువ్వు దర్శనం చేసుకోవడానికో, మొక్కడానికో, లేకపోతే కోరిక కోరడానికో ఏ భగవంతుడు ఉండేటువంటి వాడు కాదు. అవునా? ప్రహ్లాదుడు అనేటువంటి వాణ్ణి కాపాడాడు ఆ రోజు. అయ్యా ఎక్కడ పిలిస్తే అక్కడ ఉన్నాడు స్వామి, ఎక్కడ పిలిస్తే అక్కడ ఉన్నాడు హరి అని చెప్పినటువంటి అవతారం నృసింహ అవతారం. కాబట్టి అలాంటి స్వామిని అనుగ్రహాన్ని కాంక్షిస్తూ మనం చేస్తున్నటువంటి దీక్ష అత్యంత భక్తి శ్రద్ధలతోటి చేయడం అనేటువంటిది చాలా ఉపయోగం, మీకు మీ జీవన ఉన్నతికి ఉపయోగపడుతుంది. ఇందులో మనం పాటించాల్సినటువంటివి ఏంటయ్యా అంటే ప్రతినిత్యం ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని మనం పొందవచ్చు. ప్రహ్లాద వరద గోవింద యస్యా భవద్భక్తిజనార్త్యంతో పితృత్వన్యేషుపజాబ్జతూర్ణం స్తంభే పదారస్తమన్యలభ్యం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదావృతి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. యస్య దురితవక్రాద్యా పారసిద్ధ్యా పరశతం విఘ్నం నిఘ్నం దిశాతం విశ్వక్షేణం తమాశ్రే. యస్య దురితవక్రాద్యా పారసిద్ధ్యా పరశతం విఘ్నం నిఘ్నం దిశాతం విశ్వక్షేణం తమాశ్రే. ఓం భూః విశ్వక్షేణమావాహయామి. ఓం భువః విశ్వక్షేణమావాహయామి. ఓం శుభః విశ్వక్షేణమావాహయామి. ఓం భూర్భువస్వః విశ్వక్షేణమావాహయామి. స్థాపయామి, పూజయామి. విశ్వక్షేణాది నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి.
విశ్వక్షేణాది నమః. సువర్ణమంత్రపుష్పాన్ సమర్పయామి. ధ్యానావాహనాది సర్వోపచారాన్ సమర్పయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఓం శ్రీం హ్రీం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభ పుష్టివర్ధనం. నమో సర్పేభ్యో ఏకే చ పృథివీ మనో అంతరిక్షేభ్య సర్పేభ్యో నమః. విద్మహే రామసపుత్రాయ ధీమహి ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. ఓం భూర్భువస్వః క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. ఓం భూర్భువస్వః రుక్మిణీ సత్యభామాసమేత శ్రీ వేణుగోపాలమావాహయామి.
స్థాపయామి పూజయామి.
కన్యాశ్రవణ సంజాతం శేషాచల నివాసినాం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. నిరంజనాయ విద్మహే లలావాసాయ ధీమహి
శ్రీనివాస ప్రచోదయాత్.
అలర్వేల్ మంగా పద్మావతి సమేత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరమావాహయామి.
స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి. ఆవాహిత మండప దేవతా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీవత్తోక్షే నమః. శ్రీనివాసాంకర్షణాం శంభరాయ భార్యాచ్యుతాయ నమః. పురుషోత్తమాయ నమః. ఓం మదోక్షాయ నమః. గురవే నమః. ఓం లోకగురవే నమః. తే నమః. పరస్మై జ్యోతిషే నమః. పరాజనాయ నమః. ఓం శ్రీ నమః. మదోద్వాయ నమః. కమలాయ నమః. విష్ణుపత్నే నమః. దేవదేవ్యే నమః. జగత్సుందరే నమః. లక్ష్మీ నృసింహస్వామి దివమైశ్చే నమః. భక్తాభీష్ట సర్వాభీష్ట ఫలప్రద స్వామినే నమః. ధూపమాగ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం సందర్శయామి. దేవస్య త్వాదుప్రసవేష్ణోర్బాహుభ్యాం పుష్ణోత్సాభ్యాం.
లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే.
శ్రీమాన్ వెంకట కవితార్కికేసరి వేదాంతాచార్య
వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం
సృక్కది
హరి ఓం తత్సత్ శ్రీ గోవింద గోవిందస్య శ్రీ భగవతో మహాపురుషస్య శ్రీ మహావిష్ణోరాజ్ఞా ప్రవర్తమాన సద్యబ్రాహ్మణः దివ్రాంతే శ్వేతవరాహం వైవస్వతంత్రే కలియుగే ప్రథమే పాదే ఇంద్రోత్పేవే భారతవర్షే భరతఖండే కాంతే మేరో దక్షిణే పార్శ్వే అస్మిన్ వర్తమానే చాంద్రమానేన ప్రభవాది ద్వితీయ సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధనామ సంవత్సరే ఉత్తరాయణే హేమంత్ ఋతౌ విశ్వనాథే కృష్ణపక్షే పంచమ్యాం దాద్రాద్రయుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశిష్టాయాం శాం శుభతిథౌ శ్రీ భగవదాజ్ఞా శ్రీమన్నారాయణ ప్రియ శబ్దం.
యజ్ఞం తన్వానాః
అబద్ధం పురుషం భజద్స్వాహా
తై యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న తేన దేవా అయజంత
పురుషం జాతమగ్రతః సాధ్యాశయస్యే స్వాహా.
తస్మాజ్జజ్ఞాత్ సర్వోదః పశోగుస్తాగుశ్చక్రే వాయవ్యానో
సంభృతం పృషదాద్యం ఆరణ్యాన్ గ్రామ్యాశయే స్వాహా.
స్వాహా. తస్మాజ్జజ్ఞాత్ సర్వోదః ఛందాగుంసజగ్నిరే తస్మాదు
అవిస్వామానయజ్ఞిరే తస్మాజ్జాతాయ స్వాహా.
యత్పురుషం యదదుః ముఖం కిమస్య కౌ బాహు
తదిధావ్యకల్పయన్ కా ఊరుపాదా ఉచ్యతే స్వాహా.
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ ఊరోదస్య యద్వైశ్యః
బాహురాజన్యకృతः పద్యాగో శూద్రో అజాయత స్వాహా.
చంద్రమా మనసో జాతః
చక్షో సూర్యో అజాయత
ముఖాదింద్రశ్చాగ్నిశ్చ
ప్రాణాద్వాయుర్జాయత స్వాహా.
నాభ్యాసీదంతరిక్షం
శీర్ష్ణోద్యౌ సమవర్తత
పద్భ్యాం భూమిర్దిశశ్రోత్రాదు చాలు.
తథా లోకాగో అకల్పయన్ స్వాహా. తత్ర ప్రవిద్వాన్ ప్రతిదస్య దస్రः
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యః పంథా అయనాయ విద్యతే స్వాహా.
యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్
తే హనాకం మహిమానః సజంతే.
యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాः స్వాహా.
అభ్యసంభూతః పృథివ్యైరసాచ్చ
విశ్వకర్మణः సమవర్తతాధి
తస్య త్వష్టా విదధద్రూపమేతి.
తత్పురుషస్య విశ్వమాజానమగ్రే స్వాహా.
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యః పంథా విద్యతే యనాయ స్వాహా.
స్వాహ. ప్రజాపతిశ్చరతి గర్భే అంతః
అజాయమానో బహుధా విజాయతే
తస్య ధీరాః పరిజానంతి యోనిం.
మరీచీనాం పదమిచ్చन्ति వేదస స్వాహా.
యో దేవేభ్య ఆతపతి
యో పురోహితః
పూర్వో యో దేవేభ్యో జాతః
నమో రుచాయ బ్రాహ్మయే స్వాహా.
అజం బ్రాహ్మం జనయం
నవ్యాత్తం స్వాహా.
ఇష్టం మనిషాన స్వాహ
అముం మనిషాన స్వాహా.
సర్వం మనిషాన స్వాహ. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్ స్వాహా.
అందరూ మహాలక్ష్మి అని అనుకుంటున్నాడు మనసులో. మహాలక్ష్మి నమేతః
తంత్వామన్యో అక్రతుర్జీలాహం స్వాధనోర్బాలదేయా యమే స్వాహా.
అయంతే అస్యుపమే హ్యర్వాం ప్రాతీజైనః సహురే విశ్వదాయః.
మన్యో వజ్రిన్నభిమామావృత్వహనా వదస్యో ప్రతభోద్యాదే స్వాహా.
జనహృదయ పథమై కదిలినది ఈ జనవాహిని, కణకణము స్ఫూర్తితో రగిలినది జీవన వాహిని, అణువణువు సేవతో నిండినది చైతన్య వాహిని, అడుగడుగు ప్రేమను పంచినది అక్షయ వాహిని. జనకోటి రక్షకై నడుమును బిగించినది
విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. హారతి అవుతుందని హారతి ఇంద్ర తీర్థం తీసుకొని మీ మీ పనులు తీసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మీ పేరు.
వాహిని. వాహిని సేవా వాహిని, narasimha సేవా వాహిని, చైతన్య కలగన్న వాహిని.